నిర్మల్ జిల్లా తానూరులోని విఠలేశ్వర ఆలయంలో దేవతామూర్తుల విగ్రహాలు పండరీపురం విగ్రహాలను పోలి ఉన్నాయి. దానితో పండరీపురం మాదిరి ఉత్సవాలను ఇక్కడ ఏటా నిర్వహిస్తుంటారు. పురాతన కాలం నాటి ఈ ఆలయంలో మొట్టమొదట 1921లో తొలి ఏకాదశి రోజున అఖండ జ్యోతిని వెలిగించి కార్తీక మాసం వరకు ఉత్సవాలను నిర్వహించినట్లు స్థానికులు తెలుపుతున్నారు. 4 నెలల పాటు నిర్వహించే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో భాగంగా వేకువజామున 4:30 ప్రాంతంలో విఠల రుక్మాయికి దేవతలను కాగడహారతితో మేల్కొల్పుతారు. కాగడహారతికి 5 ఏళ్ల నుంచి 80 ఏళ్ల వయసున్న ప్రతి ఒక్కరూ హాజరు కావడం విశేషం. 1921లో తొలి ఏకాదశి రోజున వెలిగించిన అఖండ జ్యోతి నిరంతరం వెలుగుతోందని ఆలయ మూడో తరం పూజారి పింటూ మహారాజ్ పేర్కొన్నారు.
నా గ్రాండ్ ఫాదర్ భావురావు దేశపాండే ఆయన చేతుని ఇది మా గుడి కట్టిండు ఆ కాలంలో. ఇంకా రథం ఆషాఢి పౌర్ణిమ, కార్తీక పౌర్ణిమకు రథం జరుగుతాయి. ఈ రథంది పూజ కూడా మన చేతుని జరుగుతాయి. యజమాని అనే ఊరులో మనకు మానం ఇస్తారు. ఇంకా పెద్ద భండారా ఆషాఢి కార్తీక పూర్ణిమకు పెద్ద జదరా జరుగుతాయి. ఒకరోజు గుర్రం మీద, ఒకరోజు గరుడు వాహనం మీద, ఒకరోజు ఎనుము మీద, ఇట్లా 5 రోజు ఊర్లో పాల్కి జరుగుతాయి. ఇంకా ఆఖరి రోజు ఉత్సవమూర్తి విఠలేశ్వరుడు పాల్కి జరుగుతాయి.
శ్రీ విఠలేశ్వర రుక్మిణి యొక్క ఆలయంలో కొనసాగుతున్న కాకడ హారతి సప్తాహ కార్యక్రమం అఖండ దీపము ఇక్కడ గత 200 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మొత్తం కూడా ఈ అందరూ కూడా కలిసిమెలిసి ఈ కార్యక్రమం ఉత్సవాలు జరుపుతాము. ప్రతిరోజు ఆషాఢి పూర్ణిమ నుండి కార్తీక పూర్ణిమ వరకు ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. చాతుర్మాసం కాకడారతి మరియు చాతుర్మాసము ఈ ఉత్సవాలు ఈ మా విఠల రుక్మిణి తానూరులో మందిరంలో జరుపుకుంటాము. అదేవిధంగా ఈ అఖండ దీపం ఏదైతే ఉన్నదో ఇది గత 200 సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నాము. ఇప్పుడు కూడా అదేవిధంగా కాపాడుతాము.